చూస్తే కళ్ళు బంతిస్తాయి,
ఫోన్ చూస్తే కళ్ళు పాడవుతాయా?
బొద్దుతే అంతా.
అవును. ఫోన్ చూస్తే ఏమవుతుంది బేటా?
తూతు
బూచి వస్తుందా? ఫోన్ బూచి? అవునా?
తూత
చూడొద్దా?
డోలా అంత.
ఎట్లంటది ఫోన్ బూచి? ఫోన్ చూడొద్దు కదా?
మనన్నే బుగ్గపోతుంది.
పట్టుకోపోతుందా? ఫోన్ చూడొద్దు కదా? ఫోన్ బూచి వచ్చి ఎట్లా అంటది?
అంటే
మళ్ళీ చూపి, ఎట్లా అంటదిరా?
మంట.
అవునా? అమ్మో అమ్మో అన్నావా? ఫోన్ బూచి వస్తే ఎట్లా భయపడ్డాను? ఫోన్ బూచికి ఎట్లా భయపడ్డావు?
కుంభకుంటుంది.
అమ్మో,
పూజిస్తే
బూచి వస్తుంది. ఏమంటదిరా ఫోన్ బూచి?
ఎలా అంటే
అవునా? ఏ అంటదా? ఎట్లా అంటది?
ఎలా అంటే.
అమ్మో, ఫోన్ చూడొద్దు కదా? చెప్పు, ఫోన్ చూడొద్దు. ప్రియా చెప్పు, ఫోన్ చూడొద్దు.